జై భీమ్ మిత్రులారా, నేను మీ మట్టి ప్రసాద్. ఈ నెల మే 12వ తారీఖు బౌద్ధ స్తూపం దగ్గర నేలకొండపల్లి 12వ తారీఖు మే బుద్ధుడి జయంతి సందర్భంగా ప్రజలంతా అంబేద్కర్ వాదులు కానీ, సామాజిక కార్యకర్తలు కానీ, బహుజన నాయకులు కానీ, పొలిటికల్ నాయకులు కానీ ఎవరైనా అంబేద్కర్ జయంతిని ఉత్సవాన్ని ఘనంగా జరపాలని చెప్పేసి అని మీరు ప్రజల్ని తండోపతండాపుగా నేలకొండపల్లి తీసుకురావాలి. కుటుంబ సభ్యులుగా అందరూ కలిసికట్టుగా రావాలి. బౌద్ధుడి స్తూపం దగ్గర 12వ తారీఖు ఘనంగా ప్రజలంతా తరలి రావాలని చెప్పేసి అని మనవి చేస్తూ, మే 12వ తారీఖు మీరందరూ తప్పక రావాలని చెప్పేసి అని తెలియజేస్తూ, బుద్ధుడి గురించి ప్రముఖులు కొంతమంది ఆయన విధి విధానాల గురించి మాట్లాడటానికి కొంతమంది ప్రముఖ వక్తలు వస్తున్నారు, ముఖ్య అతిథులుగా వస్తున్నారు. ఆ రోజు అక్కడ భోజనాలు ఉంటాయి. ఆ రోజు అక్కడ చాలా ఒక పండగ వాతావరణంలాగా ఉంటుంది. ఎవరైతే అంబేద్కరిస్టులు ఉన్నారో, నాస్తిక సమాజానికి సంబంధించిన నాయకులు ఉన్నారో, వీళ్ళంతా కలిసికట్టుగా అక్కడికి వస్తున్నారు. మీరు కూడా మీ కుటుంబ సభ్యులు అందరూ కలిసి మే 12వ తారీఖు నేలకొండపల్లి మీరు రావాల్సిందిగా మనవి చేస్తున్నాను.
Hi friends, జై భీమ్ to all. This is your Shan Rajesh. నమో బుద్ధాయ. ఖమ్మంలో నేలకొండపల్లిలో జరుగుతున్నటువంటి ఈ మే 12వ తారీఖున 2587వ బుద్ధుని జయంతి ఉత్సవాల కార్యక్రమానికి నేను వస్తున్నాను. ఖమ్మం పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి ఉద్యమకారులందరూ కూడా రండి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు నా ప్రజలు ఎంత గొప్ప త్యాగానికైనా ఒడిగట్టి భారతదేశాన్ని బౌద్ధమయ భారతదేశంగా మారుస్తారని ఒక గొప్ప నమ్మకాన్ని మనపై పెట్టుకుని వెళ్ళాడు. ఈ అద్భుతమైనటువంటి కార్యక్రమంలో మీరందరూ కూడా కలిసి మనమందరం కూడా కలుసుకుందాం. జై భీమ్.
అందరికీ జై భీమ్, నమో బుద్ధాయ. నా పేరు పెద్దపాక వెంకట్, బిఎస్ఐ ఖమ్మం జిల్లా అధ్యక్షుడిని. మే 12వ తారీఖు నాడు జరగబోయే బుద్ధ జయంతి కార్యక్రమానికి నేలకొండపల్లి బౌద్ధ స్తూపం దగ్గరికి బిఎస్ఐ జిల్లా నాయకత్వం వచ్చింది. ఇక్కడ ఈ బౌద్ధ స్తూపాన్ని సందర్శిస్తున్నాం నేడు. అలాగే మే 12వ తారీఖు నాడు జరగబోయే ఈ ప్రాంతం, ఇదే బౌద్ధ స్తూపం. ఇక్కడే బుద్ధుడి యొక్క కుమారుడు రాహులు పర్యటించిన ప్రాంతం. అనేక మంది బౌద్ధ భిక్షువులు ఈ ప్రదేశం నందే బౌద్ధ శిక్షణ తీసుకున్న ప్రదేశం కాబట్టి ఈ ప్రపంచంలో మానవులకి ఎవరికి లేని సంఘటన కేవలం బుద్ధుడికి మాత్రమే కలిగింది. అంటే బుద్ధుడు పుట్టినరోజు, అలాగే బుద్ధుడు సిద్ధార్థుడి నుంచి, గౌతమ సిద్ధార్థుడి నుంచి బుద్ధుడిగా మారిన జ్ఞానోదయం పొందిన రోజు, అలాగే బుద్ధుడు మహాపరినిర్వాణం చెందిన చనిపోయిన రోజు వైశాఖ పౌర్ణమి నాడు కాబట్టి అటువంటి మహత్తరమైన కార్యక్రమం ఈ ప్రపంచంలో కేవలం బుద్ధుడికి మాత్రమే కలిగింది. కాబట్టి ఆ బుద్ధ జయంతి కార్యక్రమాన్ని ఇక్కడ ఇదే నేలకొండపల్లి బౌద్ధ స్తూపం ఆసియా ఖండంలోని అతిపెద్దమైన బౌద్ధ స్తూపం కాబట్టి ఇక్కడ బిఎస్ఐ ఆధ్వర్యంలో, ఖమ్మం జిల్లా శాఖ ఆధ్వర్యంలో, అలాగే బౌద్ధ జయంతి ఉత్సవ ఆహ్వాన కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించదలుస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బుద్ధిస్టులు, అంబేద్కర్ వాదులు, దళిత బహుజన సంఘాలు వేలాది మందిగా తరలి వచ్చి ఈ యొక్క బుద్ధ జయంతి ఉత్సవ వేడుకను విజయవంతం చేస్తారని ఆశిస్తున్నాం. జై భీమ్, నమో బుద్ధాయ, బుద్ధ వందనాలు.